బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు సభ్యత. ఒక అడవిలో చెట్టు కింద ఎలుగుబంటి, నక్క మాట్లాడుకుంటున్నాయి. అంతలో బుల్లి కుందేలు పిల్ల అక్కడికి వచ్చి ఎలుగుబంటి చేతిపై వెంట్రుకలు లాగుతూ ఏదో అడగబోయింది. అలా వెంట్రుకలు లాగేసరికి దానికి బాగా చిరాకు వచ్చేసి, ఏంటి ఇక్కడ ఇద్దరు మాట్లాడుతున్నాం కదా, అలా లాగుతావేంటి అని కసురుకుంది. బుల్లి కుందేలుకి ఏడుపు వచ్చింది. ఏడుస్తూ ఇంటికి వెళ్ళి, అమ్మా నువ్వు చెరువు పక్కన ఉన్న జామ చెట్టు కాయలు తెమ్మన్నావు కదా, దానికోసం వెతుకుతూ దారిలో నక్క ఎలుగుబంటి కనిపిస్తే చెరువుకు దారేది అని ఎలుగుబంటిని అడిగాను అంటూ జరిగింది చెప్పింది. తల్లికి విషయం అర్థమైంది. ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు లేదా ఏదైనా పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు అలా హఠాత్తుగా వాళ్ళని ప్రశ్నించటం కానీ తాకటం కానీ చేయకూడదు. ముందు నువ్వు వచ్చినట్లు వాళ్ళు గుర్తించే విధంగా శబ్దం చేయాలి. లేదా వారు నీకన్నా పెద్దవారైతే నమస్కారం పెట్టాక మాట్లాడటం చేయాలి. లేకపోతే నీకు సభ్యత లేదని విసుక్కుంటారు అని హితబోధ చేసింది. అప్పుడు కానీ బుల్లి కుందేలుకు తాను చేసిన తప్పు తెలిసి రాలేదు. అవును, నేను వాళ్ళ సంభాషణ మధ్యలో దూరి ఎలుగుబంటి వెంట్రుకలు లాగి మరీ అడిగాను అంది. సరే, ఇప్పుడు వెళ్ళి క్షమాపణ అడుగు, అది మర్యాదస్తుల లక్షణం అని చెప్పింది తల్లి. వెంటనే కుందేలు పిల్ల పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఆ శబ్దానికి ఎలుగుబంటి నక్క తిరిగి చూశాయి. నన్ను క్షమించండి, ఇందాక మీ మాటలకి అంతరాయం కలిగించడమే కాకుండా వెంట్రుకలు లాగి మీకు బాధ కలిగించాను అంది పశ్చాత్తాపడుతూ. దాని మాటలకు అవి సంతృప్తి పడ్డాయి. బుల్లి కుందేలును ప్రశంసగా చూస్తూ, చిన్నపిల్ల ఇందాక ఏదో తెలియక చేసిందిలే అని అర్థం చేసుకుని, పర్వాలేదులే పద నీకు చెరువు చూపిస్తాం అంటూ దానిని వెంట తీసుకుని వెళ్ళాయి. ఎప్పుడైనా ఎక్కడైనా సరే మన ప్రవర్తన సవ్యంగా సభ్యతగా ఉంటే తప్పకుండా మేలే జరుగుతుంది. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.